ఉన్నటువంటి మా యానాది సోదరులు సోదరిమణులు అందరికీ కూడా, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క ఉపన్యాసాన్ని ప్రారంభిస్తున్నాం. వాస్తవంగా అయితే పెద్దలు మొట్టమొదటిది క్షమాపణ. ఎందుకంటే బ్యానర్ ఒకసారి ఆలోచించండి, అది యానాది వర్గీకరణ కాదు ఈరోజు మనం మీటింగ్ పెట్టుకునింది. గిరిజన ఎస్టీ వర్గీకరణపై యానాది సంఘాల సమావేశము. ఈ బ్యానర్ చూస్తే, ఈ బ్యానర్ ప్రకారం అయితే మనం ఆలోచిస్తే యానాదులు యానాదులు కొట్టుకున్నట్టుగానే ఉంది. ఇది మొట్టమొదటిది. అది తదుపరి సమావేశంలో మనం ఏర్పాటు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి కాదు మనం తీసుకోవాల్సింది. మనం గిరిజనులు గిరిజనులుగా యానాదులకి ఎలాంటి ఇది కోల్పోతున్నారనేటువంటి దాని మీదనే మనం ఈరోజు చర్చ. యానాదుల వర్గీకరణ కాదు, గిరిజనుల వర్గీకరణ మీద యానాదులు ఏం కోల్పోతున్నారు, యానాది కమ్యూనిటీకి ఏం జరుగుతున్నది అనేటువంటిది చర్చ. చాలా thanks అండి. నిజంగా ప్రతిసారి తిరుపతి నుంచి చేసినటువంటి ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్లే. అయితే దేవుని ఆశీస్సులు మనందరి మీద ఉన్నాయి. అయితే ఈరోజు నేనైతే వచ్చిన లీడర్లలో అందరిలలో కూడా ఒక చిన్న లోటు, ఏ ఎందుకు అది అని అంటే ప్రతి ఒక్కరు మాట్లాడటం మనలో ఐక్యత లేదు, ఐక్యత లేదు అని అంటున్నారు. మరి ఇక్కడికి అందరూ మనం వచ్చింది ఐక్యత కోసమే. మరి ఈరోజు మనం ఐక్యంగా ఉన్నామా లేదా? ఉన్నాం. ఎందుకున్నాం అంటే సమస్య మీద మనందరం ఏకతాటికి వచ్చాం. ఆ ఐక్యతను చాటుకునేదానికే మనం ఇక్కడికి వచ్చాం. ఎస్, మాకు అన్యాయం జరిగింది, మేమందరం ఏకతాటికి వచ్చాం, మేము ఈ రోజు నుంచి ఆ విధంగా ముందుకెళ్తాం అన్నటువంటి నినాదాన్ని మనం తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఐక్యత లేదు, ఐక్యత లేదు. ఐక్యత లేకపోతే మరి రాష్ట్ర స్థాయిలో యానాదుల్ని ఏ రకంగా గుర్తిస్తున్నారు? ఏ లీడర్ ఆ లీడర్ పనిచేస్తున్నారు, పనిచేయలేదనేటువంటిది ఎవరైనా చెప్పండి. ప్రతి ఒక్క లీడర్కి కులం మీద తపన. అదేవిధంగా కొంతమంది మాట్లాడారు, ఏమని అంటే ఉద్యోగస్తులు సహకరించలేదని అనేసి. మీ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పండి, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా అందరూ సహకరించకపోయినా ఉద్యోగస్తులు సహకరించలేదా?
ఒక్కసారి మీరు గుండెల మీద చేయబెట్టుకొని చేయకండి, ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముందుకు రాకుండా పోవచ్చు, అయితే వెనక నుంచి వాళ్ళ నుంచి ఏదో కొంత సహాయం అనేది ఖచ్చితంగా ఉంది దీంట్లో. అయితే నిజంగా మీరు కావాలంటే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ ఉండకపోవచ్చు, దాంట్లో కనీసం ఏ ఫిఫ్టీ పర్సెంట్ అయినా యానాదులు ఉద్యోగస్తులు మన సంఘాలకి హెల్ప్ చేస్తున్నారన్నటువంటిది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే దాంట్లో ఒక పార్ట్ ఉద్యోగస్తులుగా మన వాళ్ళు ఎక్కడో ఒక రకంగా హెల్ప్ అనేది ఖచ్చితంగా చేస్తున్నారు. ఇది ఈ విధంగా మనం ఎక్కడికి వచ్చినా ఐక్యత లేదు, ఐక్యత లేదు కాదండి, మనం ఐక్యతగా ముందుకెళ్దాం. ఈ యొక్క వర్గీకరణ మీద మనందరం సమిష్టిగా సమిష్టిగా దాని మీద పోరాడి మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఇంకొక విషయం ఏమంటే it is a true పెద్దలు చెప్పింది. ఎందుకంటే ఇది ఇక్కడ ఏ టౌన్కో ఏ విజయవాడకో ఇంకొక దగ్గరకో కాదు కావాల్సింది. వాస్తవంగా అయితే దీన్ని తీసుకెళ్లాల్సింది గ్రామ స్థాయికి. ఎందుకనంటే మీరు చాలా వరకు అబ్జర్వ్ చేశారో లేదో, మనకి ఆ ఒడి ఈ ఒడి ఆ ఒడులు ఈ ఒడులు అని చెప్పేసేసి మన వాళ్ళందరినీ ఆకట్టుకొని గవర్నమెంట్ కూడా వాళ్ళని ఎక్కడ కూడా మాట్లాడడానికి వాయిస్ తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఏదో మనకు అమ్మ ఒడి వస్తుంది, ఇంకొక ఒడి వస్తుంది, ఇంకొక ఒడి వస్తుంది అనేటువంటిది బాగా పల్లెలు వాళ్ళు నమ్మేశారు. దానివల్ల మనం ఏది చెప్పినా వాళ్ళు తీసుకెళ్లేరు. కానీ ఇక్కడ అన్యాయం జరుగుతున్నది, మనకి పక్కాగా జరుగుతున్నది అంటే అనేటువంటి నినాదాన్ని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. ఎప్పుడైతే మనం అది తీసుకెళ్ళగలమో ఈ ఆర్థికం కానీ ఇంకా పబ్లిక్ పరంగా కానీ ఏది కానీ మనకి దగ్గరుండి వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళే ఒక్కసారి ఒక క్యాండిడేట్ని మనం కానీ సెలెక్ట్ చేసుకుని అక్కడ కానీ ఒకడు క్యాండిడేట్ ముందుకు వచ్చాడంటే ఆటోమేటిక్గా యానాదులలో ఒక ఒక ఇది ఉంది. వాడు కష్టప కష్టం లేకుండా ఏదైనా కానీ వాడు స్వతంత్రంగా కానీ చేయగలిగితే నేను చేస్తాను, లేదంటే ఎంత ఈజీ పైన అతను ముందుకు రాడు. ఎందుకనంటే వాడికి అదొక సెంటిమెంటల్గా ఒక ఇదే అనమాట. కాబట్టి అలాంటివి లేకుండా ఈరోజు మనం ఇదే సమావేశాన్ని ఇంతటితో ఆఫ్ చేయకుండా దీన్ని సుదీర్ఘంగా పెద్దలు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాలను కూడా మనం స్వీకరించి వాటన్నిటి మీద కూడా మనం విశ్లేషించి దీన్ని ఎంతవరకు మనం ముందుకు తీసుకెళ్ళగలం, ఇది ఇంతటితోనే ఫుల్ స్టాపా, లేదు రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లాలన్నా, లేదు ఢిల్లీ స్థాయికి తీసుకెళ్లాలన్నా అనేటువంటిది ప్రతి ఒక్కరం కూడా మనందరం కూడా ఆలోచించి ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇదే వాయిస్ వెళ్ళాలి. అనైక్యత అనేటువంటి భావం అనేటువంటిది దయచేసి తీసుకురాకండి. మనం చేస్తున్నది ఐక్యతతోనే మనం ఈ పోరాట పటిమని ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నాను ఇక్కడ అనైక్యత అనేసి, ఇక్కడి నుంచి బయటకు వెళ్తాను అది ఇంకొక విధంగా వెళ్తుంది. ఎస్, వాళ్ళు అక్కడ ఏదో లీడర్లు మాట్లాడుకున్నారు, మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత అది మళ్ళీ అదే భావం వస్తుంది. ఆ భావాన్ని అయితే దయచేసి తీసుకురాకండి. మనమంతా ఐక్యం, యానాదుల కోసము, కమ్యూనల్గా కోసము. ఇంకా మన పెద్దలు చెప్పారు, ఎస్ దాంట్లో కూడా కలిసి వచ్చేటువంటి సంఘాలను తీసుకుందాం, కలిసి వచ్చేటువంటి కులాలను మనం తీసుకుందాం. దానికి కూడా మనందరం But not a myself, అందరం కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకొని కలిసి వచ్చేటువంటి వాళ్ళని కూడా మనం ముందుకు తీ- ఎందుకంటే మనతో పబ్లిసిటీ ఎంత ఎక్కువగా ఉంటే మనం అంత సఫలీకృతులం అవుతాం. అది లేకుండా మనం ఏదో ఇక్కడికే గోడలకే పరిమితం అయితే, ఇంతమునుపు మన వాళ్ళు చెప్పినట్టు ఏ కార్పొరేషన్ కోసమో ఏ దీనికోసమో మనం చేసినటువంటివి అయితే అవి సఫలీకృతం కావు. మనం అందరం కష్టపడాలి, అందరం బాధ్యతలు తీసుకొని దీన్ని ఇదే విధంగా ఈ రోజు ఈ ఉత్సాహాన్ని కడ వరకు సక్సెస్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది ఆ ఆశీస్సులు, ఆ విధమైనటువంటి భావన ఆ వెంకటేశ్వర స్వామి మనందరికీ ఇవ్వాలని కోరుకుంటూ నా అవకాశం క్షమించాలి. సార్ సారికి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేస్తూ ఉంటే పిలవలేదు, నేను వచ్చి మాట్లాడలేదు అనేటువంటిది మీ అందరి యొక్క మన్ననలు. ఫస్ట్ విషయం ఏంటంటే పెద్దల్ని మనం గౌరవించాలన్నటువంటి ఒక చిన్న దీంతోనే నేను చోపు మాట్లాడలేదు. అయినా పదే పదే నన్ను పిలుస్తా నేనేదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మరి ఒక్కసారి నన్ను క్షమించాలని కోరుకుంటూ మేము మనందరికీ మరి ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇదేలాగా ఇదే ఉత్సాహంతో మనందరం ముందుకెళ్లాలని ఆ దేవదేవుని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై యానాది, జై భీమ్ కాదండి, మనం జై యానాది అనేటువంటి నినాదంతో ఈ రోజు మనం ముందుకెళ్దాం. జై జై యానాది.
జై యానాది.